హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచ విజ్ఞానం జనరల్ నాలెడ్జ్ టూ ఇంతకుముందు ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాము. హై స్కూల్ స్థాయిలో జనరల్ నాలెడ్జ్ మీద పరిచయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒక సులభమైనటువంటి భారతదేశం యొక్క జనరల్ స్టడీస్ని అవగాహన కోసం కొన్ని ప్రతిరోజు పది బిట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్. ఇవి ఒకసారి హై స్కూల్ విద్యార్థులు ఖాళీ సమయంలో వినటానికి ప్రయత్నం చేయండి. భారత జాతీయ ఆట ఏది అనేటువంటిది ఇక్కడ మనకు ఇవ్వటం కూడా జరిగింది. భారతదేశం యొక్క జాతీయ క్రీడ ఏది, నేషనల్ గేమ్ ఆఫ్ ఇండియా అని గమనించినట్లయితే హాకీ. అదే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి క్రీడ ఏదని అడిగితే కబడ్డీ అని కూడా మనం చెప్పాలి. భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది అనేటువంటిది కూడా రెండో ప్రశ్న, ముంబైలో కూడా ఉంది. ఒక్కోసారి మనకి బీసీసీఐ యొక్క ఫుల్ ఫామ్ కూడా అడుగుతూ ఉంటారు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు అనేటువంటిది. మొట్టమొదటి భారతీయ ఒలింపిక్ పథక విజేత ఎవరు అని కూడా చాలాసార్లు డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్న ఇది. పంతొమ్మిది వందల యాభై రెండులో స్వాతంత్రం వచ్చిన తర్వాత రెజ్లింగ్ విభాగంలో దాదాసాహెబ్ జాదవ్ అనేటువంటి వ్యక్తి కూడా పొందడం జరిగింది ఒలింపిక్లో. మొట్టమొదటి భారతీయ ఒలింపిక్ బంగారు పథక విజేత ఎవరు అనేటువంటిది కూడా అడగటం జరిగింది చాలాసార్లు ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో. అభినవ్ బింద్రా షూటింగ్ విభాగంలో రెండు వేల ఎనిమిదిలో. భారత హాకీ జట్టు మొదటి ఒలింపిక్ స్వర్ణం ఎప్పుడు గెలుచుకున్నది? మన భారతదేశము జాతీయ క్రీడగా హాకీని ప్రకటించడానికి కారణము ఒలింపిక్స్లో అత్యధికంగా అంటే ఎనిమిది సార్లు ఈ యొక్క పథకాన్ని గెలుచుకోవటమే. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది అమస్టర్ డ్యాంలో జరిగినటువంటి ఒలింపిక్స్లో భారత హాకీ జట్టు స్వర్ణం గెలుచుకోవడం కూడా జరిగింది. క్రికెట్లో భారత్ మొదటి వరల్డ్ కప్ విజయం ఎప్పుడు సాధించారని కూడా ఇక్కడ ఒక ప్రశ్న అడగటం జరిగింది. దీని మీద కూడా మనం గుర్తుంచుకోవాలి. మొట్టమొదటిసారిగా కపిల్ దేవ్ కెప్టెన్గా పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఈ యొక్క కప్పును కూడా వెస్టిండీస్పై పొందడం జరిగింది. రెండోసారి రెండు వేల పదకొండులో ధోని కెప్టెన్సీలో మనకి వరల్డ్ కప్ రావడం జరిగింది. మొదటి భారత మహిళా ఒలింపిక్ పథక విజేత కరణం మల్లేశ్వరి వెయిట్ లిఫ్టింగ్లో కాంస్యం పథకం కూడా వచ్చింది. ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి. ఒక ప్రశ్న కాకుండా ప్రశ్న చుట్టూ ఉన్నటువంటి థీమ్ కూడా నేర్చుకుంటే మనం ఎప్పటికీ గుర్తుంచుకుంటాము బిట్టును. భారత tennis star grand slam doubles విజేత ఎవరు అంటే లియాండర్ పేస్, మహేష్ భూపతి, వీళ్ళిద్దరు కూడా మన భారతీయులే. భారత మహిళా బ్యాడ్మింటన్లో ఒలింపిక్ రజతం గెలిచినటువంటి వ్యక్తి ఎవరని కానీ అడిగినట్లయితే రియో ఒలింపిక్స్ రెండు వేల పదహారులో పివి సింధు కూడా సెకండ్ ప్రైజ్ పొందడం కూడా జరిగింది. భారత జాతీయ క్రీడా ఉత్సవం ఎప్పుడు జరుపుకుంటారు, ఎవరి దినోత్సవాన్ని పురస్కరించుకొని జరుపుకుంటారు అనేటువంటిది కూడా మనకి అడుగుతూ ఉంటారు. నేషనల్ స్పోర్ట్స్ డే ఆగస్టు ఇరవై తొమ్మిదిన జరుపుకుంటారు. అది మేజర్ ధ్యాన్ చంద్ హాకీ క్రీడాకారుడు యొక్క జన్మదినం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ బిట్స్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొన్ని బిట్స్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. బేసిక్స్ నేర్చుకుంటే ఏ జనరల్ నాలెడ్జ్ అయినా కూడా మనకి జీవితాంతం గుర్తుంటుంది. ఆల్ the best. జై హింద్ ఫ్రెండ్స్.